హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి Chettinad Rasam అండి. చల్ల చల్లటి వాతావరణంలో ఇలా వేడివేడిగా రసం చేసుకొని అన్నంలో వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఎప్పుడు మిరియాల రసము, టమాటో రసము చేసుకుంటుంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి Chettinad Rasam చేసుకొని తినండి, సూపర్గా ఉంటుందండి. అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ రసం ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందు ఒక హాఫ్ కప్పు కందిపప్పు పసుపు నూనె వేసి 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలండి. తర్వాత మీడియం సైజ్ టమాటోలు 4 తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా చేత్తో ఇలా మ్యాష్ చేసుకోవాలండి. మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ టమాటో గింజలు తొక్కు అంతా కూడా పేస్ట్ లాగా అయిపోయి అంత బాగుండదు. సో మీకు ఎంత ఓపిక ఉంటే అంత బాగా ఇలా నుజ్జు నుజ్జుగా మ్యాష్ చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకోండి. రసం ఎక్కువ చేసుకుంటాం కదా మనం, అందుకే కొంచెం పెద్ద బౌల్లో చేసేసుకుంటే బాగుంటుంది. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి. ఈ టమాటో ముక్కలన్నీ బాగా సాఫ్ట్గా ఉడికిపోవాలండి. అప్పటి వరకు ఉడకనియ్యాలి బాగా. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఉడకనిచ్చేస్తే ఉడికిపోతాయండి. చూడండి, 50% వరకు మగ్గిపోయాయి టమాటోలన్నీ మనకి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అండి, పల్చటి చింతపండు రసం ఇందులోకి యాడ్ చేసేసేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు యాడ్ చేసేసుకోండి. అండ్ కొంచెము ఉప్పు కూడా వేసేసుకోవాలండి. ఇలాగే ఇలా పసుపు ఉప్పు వేసేసి కొంచెం మరిగించుకోవాలి. తర్వాత ఇంకో ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, 20 వరకు మిరియాలండి, ఒక 5-6 పచ్చి ఎండు మిరపకాయలు, ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలండి, ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి. బాగా ఫ్రై అయిపోవాలండి. ఈ ఎండుమిర్చి గలగలాని శబ్దం రావాలి, అప్పటి వరకు వేయించుకోవాలి. చూడండి, చక్కగా రోస్ట్ అయిపోయాయి. అండ్ లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సోంపు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది సోంపు వేయడం వల్ల.
సో ఇవన్నీ కలిపి కూడా బాగా వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత ఒక చిన్న రోల్ తీసుకొని అందులో కచ్చపచ్చగా దంచేసుకోవాలండి. మిక్సీలో వేసుకోకండి, మరీ మెత్తగా అయిపోయి అంత బాగుండదు. ఇలా కచ్చపచ్చగా రోట్లో వేసుకొని దంచుకుంటే చాలా బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా చల్లారేంత వరకు వెయిట్ చేద్దామండి. చల్లారిన తర్వాత రోట్లో వేసి దంచేసుకోవచ్చు. ఈలోపు ఈ రసంలో కొంచెం కరివేపాకు వేయండి. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. ఈ కొత్తిమీర కరివేపాకు ఇందులో బాగా మరగాలి. అప్పుడు రుచికి రుచి, సువాసనకి సువాసన వస్తుందండి. కొత్తిమీర కరివేపాకు చక్కగా మరిగిపోవాలి ఇందులో. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా ముద్ద, కచ్చపచ్చగా దంచి ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇది 2-3 పొంగులు వచ్చిన తర్వాత మనం ముందు ఉడికించి పెట్టుకున్నాం కదండి పప్పు, అది కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మరగనివ్వండి. ఒక 5 నుండి 10 నిమిషాల వరకు మరగనివ్వాలండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసుకోవచ్చు. చూడండి, గుమగుమ వాసన వస్తుందండి. అసలు చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. తప్పకుండా ఇంట్లో అందరూ ట్రై చేయండి ఈసారి డిఫరెంట్గా. సాల్ట్ సరిపోలేదండి, నేను మళ్ళీ కొంచెం సాల్ట్ వేసాను. అంటే చిన్న బెల్లం ముక్క అండి, ఇది వేస్తే చాలా టేస్టీగా ఉంది. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ ఇష్టం అయితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇది ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. నేనైతే అన్నంలో వేసుకోలేదండి రసము. ఒక బౌల్లో రసం వేసుకొని అందులో అన్నం వేసుకొని తిన్నాను. సూపర్ అంటే సూపర్ టేస్టీగా అయిందండి, నిజం చెప్తున్నాను. తప్పకుండా ఇంట్లో అందరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ రసము మరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి తాలింపు రెడీ చేద్దామండి. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. 2 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకోండి. ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు. అండ్ తర్వాత 2 పచ్చిమిరపకాయలు ఇలా 4 ముక్కలు ఘాట్లు పెట్టేసుకొని వేసేసుకోండి. ఇందులో ఎండుమిర్చి కానీ కరివేపాకు కానీ ఏం వేయట్లేదండి, ముందే చాలా వేసేసాం కదా అందులో. సో తర్వాత మీకు ఇష్టమైతే కొంచెం ఇంగువ వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇంగువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు ఈ పోపుని రసంలోకి యాడ్ చేసేద్దాము. చూడండి, పోపు వేయగానే గుమగుమలాడుతుందండి ఇల్లంతా. సో ఫ్రెండ్స్, ఈ వింటర్లో ఒక్కసారైనా ఈ Chettinad Rasamని ట్రై చేయండి, చాలా బాగుంటుందండి.
అండ్ ఇప్పుడు దీన్ని ఇంకో బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఎంత టెంప్టింగ్గా కనిపిస్తుందో కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, కొత్త వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే కుకింగ్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయండి. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.